హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు. ఇప్పుడు ఆ సామెత ఎందుకు చెప్పానంటే, మన యూట్యూబర్స్ అందరూ ఎప్పుడో చేశారు, నేను ఇప్పుడు చేస్తున్నాను. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, చలికాలం కదా, బాగా మడాలు పగిలిపోయినాయి. అయితే నేనేం చేశానంటే వ్యాసలైన్ కొనుక్కొచ్చుకుని రాసుకున్నాను. వ్యాసలైన్ రాసుకున్న తర్వాత ఒక మా అమ్మ ఏం చేస్తున్నావమ్మా అని అడిగింది, ఇంటి పక్కన మా అమ్మ. ఆ మా అమ్మతో చెప్పాను, మా అమ్మ నేను వ్యాసలైన్ కొనుక్కొచ్చుకుని రాస్తున్నాను, మడాలు బాగా పగిలినాయి అంటే, అది కాదమ్మా నేను ఒకటి చేసిస్తానని ఒకటి చేసి ఇచ్చింది ఫ్రెండ్స్. రాసుకుంటే చాలా అంటే చాలా ఆ మడాలు పగిలి ఆ పై పైన తోలేసింది అంత పోయి నునుపు వచ్చింది. మా అమ్మ ఎలా చేసావు చెప్పు, నేను కూడా చేస్తాను అంటే చెప్పింది. ఇలానేనా మా అమ్మ అంటే ఇలాగే నందు చేసి చూపిస్తే, ఇక అది మన యూట్యూబర్స్కి అందరికీ చూపిస్తే చేసుకుంటారు కదా మీరు కూడా అని నేను చూపిస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకుని 10 సార్లు మన వైపుకి, 10 సార్లు మళ్ళీ ఎడం వైపుకి, అంటే కుడి చేతి వైపు 10 సార్లు, ఎడం చేతి వైపు 10 సార్లు అలా తిప్పుకుంటూ వాటరు పోసి ఆ వాటర్ అనేవి బయటకు వస్తాయి. ఆ వాటర్ అనేవి పారబేయాలి. మళ్ళీ నాకు సాలేదని మళ్ళీ కొంచెం ఎనపోస, అదే ఎనపోస అన్న నెయ్యి అన్న ఒకటే మాకు వెళ్ళి నెయ్యి వేసేసుకున్నాను. కాగిన నెయ్యి, కాసిన నెయ్యి, పచ్చి నెయ్యి కాదు ఫ్రెండ్స్. కాసి మనం ఓ డబ్బాల్లో పెట్టుకుంటాం కదా, ఆ నెయ్యి మళ్ళీ ఇంకొంచెం వేసేసుకుని కొంచెం వాటర్ పోసి తిప్పేసాను అనమాట. మళ్ళీ కొంచెం వాటర్ పోసి తిప్పుతూ తిప్పుతూ అట్టా ఒక 50 సార్లు అలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా చేస్తున్నానో దాన్ని మీరు చూడండి. అసలు చూడండి, అది ఒక క్రీమ్ లాగా వచ్చిందనమాట. ఆ క్రీమ్ లాగా వచ్చిన దాన్ని మళ్ళీ కొంచెం వాటర్ పోయటం, మళ్ళీ తిప్పటం, మళ్ళీ వాటర్ పోయటం, మళ్ళీ తిప్పటం. నా వైపుకి అంటే కుడి చేతి వైపుకి 10 సార్లు, ఎడం చేతి వైపు. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఆ నెయ్యి అనేది బ్యాడ్ స్మెల్ వచ్చింది కదా కొన్నాళ్ళు బయట పెడితే, అలా రాకుండా నేను ఒకటి వేసాను అనమాట. ఆ మామ చెప్పింది అదేంటంటే ఒక మంచి వాసన వచ్చే పొడి. అదేం లేదు ఫ్రెండ్స్, జాస్మిన్ పౌడర్ అని మనకి ఏ షాప్లోనైనా దొరికిద్ది. ఇప్పుడు కూరగాయలు కాదు ఫ్రెండ్స్, మనం మామూలుగా ఎచ్చాలు తెచ్చుకునే సామాను ఉంటాయి కదా చిల్లర కొట్లు, వాటిలో జాస్మిన్ పౌడర్ ఇవ్వమంటే ఇస్తారు ఫ్రెండ్స్. అది ఎంతో రేటు కూడా ఉండదు. అది తెచ్చి దాంట్లో వేసి అది బాగా ఆ నెయ్యిలో కరిగిపోయేటట్టు బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలిపిన దాన్ని నేను ఒక డబ్బాలో పెట్టుకున్నాను. అది నేను రాసుకుని కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అది నేను రాసుకుని కూడా మీకు చూపించాను ఈ వీడియోలో. కానీ నేను నిజం చెప్తున్నాను, నాకైతే బాగా ఫలితం ఉంది. మడాలన్నీ స్మూత్గా వచ్చేసినాయి, చాలా అంటే చాలా స్మూత్గా అంటే నున్నగా వచ్చినాయి అనమాట. చేతులు, ఆ మడాలు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.